హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే స్టాక్ వచ్చేసరికి ఒక పవర్ సెక్టార్కి సంబంధించిన ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ స్టాక్ అనమాట. ఇది గంత ఇది గత కొన్ని రోజులుగా ఏ విధంగా పర్ఫార్మెన్స్ ఇచ్చింది, అలాగే ఇన్వెస్టర్లకి ఏ విధంగా రిటర్న్స్ అందించిందా లేకపోతే లాస్ అందించిందా, అలాగే ఈ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ స్టాక్ అనేది ఏ విధంగా వాళ్ళ వెబ్సైట్లో సంబంధించి క్లయింట్స్ కానీ వాళ్ళ వివరాలు కానీ వాళ్ళ డొమెస్టిక్ సప్లైస్ కానీ ఎక్స్పోర్ట్స్ కానీ ఏ విధంగా ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ స్టాక్. అంటే దీని మార్కెట్ క్యాప్ వచ్చేసరికి కూడా ఫైవ్ థౌజండ్ క్రోర్స్ మాత్రమే. దీని fifty two weeks weeks high వచ్చేసరికి three three hundred and sixty one rupees three hundred and sixty one rupees. అలాగే ఫిఫ్టీ టూ వీక్స్ లో వచ్చేసరికి two hundred and seven seven rupees దగ్గర దాకా ఉంది. అదేవిధంగా దీని market capital five hundred five thousand crores మాత్రమే. ఇది లాస్ట్ సెషన్లో వచ్చేసరికి పాయింట్ టూ ఫైవ్ పైసా, అంటే ఈరోజు సెషన్ క్లోజ్ అయ్యేసరికి point two five paisa increase అయ్యి point zero seven one percent increase అయింది. అలాగే లాస్ట్ ఫైవ్ డేస్లో కనుక మనం చూసుకున్నట్లయితే థర్టీ సెవెన్ రూపీస్. ఎవరైతే ఇన్వెస్టర్స్ లాస్ట్ ఫైవ్ డేస్లో ఈ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ రిలేటెడ్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే వాళ్ళకి థర్టీ సెవెన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి, అంటే nearly three hundred and thirteen rupees దగ్గర వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే వాళ్ళకి thirty seven rupees fifteen paisa increase అయ్యి eleven point eight five percent, అంటే నియర్లీ ట్వెల్వ్ పర్సెంట్ అనేది లాస్ట్ ఫైవ్ డేస్లోనే వీళ్ళకి రిటర్న్స్ అంటే ఇన్వెస్టర్స్కి రావటం జరిగింది. అలాగే లాస్ట్ వన్ మంత్లో చూసుకుంటే forty eight rupees ninety paise increase అయ్యి sixteen point two zero percent returns ఇవ్వటం జరిగింది. అదేవిధంగా లాస్ట్ సిక్స్ మంత్స్లో కనుక మనం గమనించినట్టయితే eight one eighty one rupees ninety paisa thirty point four seven percent returns అయితే వీళ్ళకి ఇన్వెస్టర్స్కి, ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇన్వెస్టర్స్కి రావటం జరిగింది. అలాగే ఇయర్ టు డే చూసుకుంటే ఎయిటీ ఫోర్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి thirty one point five five percent, nearly thirty two percent returns అయితే వీళ్ళకి రావటం జరిగింది. అలాగే లాస్ట్ వన్ ఇయర్లో మనం గమనించినట్లయితే one hundred and thirty three rupees thirty paisa, అంటే నూట ముప్పై మూడు రూపాయల ముప్పై పైసలు ఇంక్రీజ్ అయ్యి sixty one point thirty two percent last one ఇయర్లో sixty one point thirty two percent returns అయితే ఇన్వెస్టర్స్కి రావడం జరిగింది. అంటే nearly two hundred and seventy rupees దగ్గర లాస్ట్ ఇయర్ సేమ్ డే రోజున పర్చేస్ చేసిన వాళ్ళకి sixty one point three two percent returns అయితే రావడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కనుక మనం గమనించినట్లయితే three hundred and twenty one rupees. చూసారా, యాజ్ పర్ సెబీ రూల్ కూడా లాంగ్ టర్మ్లో మాత్రమే స్టాక్స్లో మాత్రమే ఇన్వెస్ట్ చేసుకోండి అని ఊరికనే చెప్పదు. సెబీ ఏం చెప్తుంది, ఓన్లీ ఎఫ్ అండ్ ఓ వద్దు, ఇంట్రాడే వద్దు, అదేవిధంగా స్టాక్స్లోనే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, అది కూడా లాంగ్ టర్మ్లోనే ఇన్వెస్ట్మెంట్ చేసుకునేటట్లు చూడండి అని చెప్పేది SEBI, Stocks Exchange Board of India. వీళ్ళు చెప్పేది ఏంటంటే ఏదైనా సరే లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, అది ఓన్లీ ఫర్ స్టాక్స్ పర్చేజ్లోనే చేసుకోండి, ఇంట్రాడే కానీ ఎఫ్ అండ్ ఓలో కానీ అవాయిడ్ చేయండి అనే చెప్తుంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్కి ఇదే ఉదాహరణ, three hundred and twenty one rupees increase అయింది. Electronic equipment stock one thousand ninety one rupees, గమనించండి ఇక్కడ one thousand ninety one percentage అనేది ఇంక్రీజ్ అయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. లాస్ట్ వన్ ఇయర్స్లో గమనించినట్టయితే one thirty three rupees increase అయ్యి సిక్స్టీ వన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయితే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో త్రీ ట్వంటీ వన్ రూపీస్. ఇప్పుడు కరెంట్ మార్కెట్ ప్రైస్ ఈ రోజు సెషన్లో క్లోజ్ అయింది ఎంత, three fifty rupees seventy paisa, అంటే నియర్లీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే ఆ టైంలో అవైలబిలిటీ ఉంది. చూడండి ఇక్కడ twenty nine rupees forty three paisa, అంటే before Covid fourteenth June two thousand nineteen before Covid సెషన్లో ఇది. ఆఫ్టర్ కోవిడ్లో చూసుకున్నా కూడా అక్కడి నుంచి ఒక్కసారిగా పికప్ కనబడి వన్ సైడెడ్గా స్లైట్గా పెరగడం జరిగింది. అంటే three hundred and twenty one rupees increase అయిందంటే one thousand ninety one point six four percent increase అనేది కనపడింది. ఇక్కడ మ్యాక్స్లో చూసుకున్నా కూడా four hundred and seventy two point two zero percent four hundred seventy two point two zero percent increase కనబడి two eighty nine rupees increase అయింది. ఇది టూ థౌజండ్ లెవెన్ నుంచి లిస్టింగ్లో ఉంది. ఆ టైంలో sixty one rupees twenty nine paisa, మధ్యలో తగ్గుకుంటూ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మాత్రం థౌజండ్ పర్సెంటేజ్ ఇంక్రీజ్ అయింది. అంటే వన్ ల్యాక్ ఆ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి టెన్ ల్యాక్స్ రిటర్న్స్ అయితే కనపడ్డాయి అనమాట. Ten to ten point nine అంటే ten lakhs ninety thousand returns అయితే వాళ్ళకి అక్కడ చూపించడం జరిగింది లాస్ట్ ఫైవ్. మ్యాక్సిమం వచ్చేసరికి four hundred and seventy two percent అనమాట. అంటే ఇది టూ థౌజండ్ లెవెన్ అంటే nearly twenty three years twenty thirteen years sorry thirteen years కనుక ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి four hundred and seventy two percent return వాళ్ళు అందుకోవడం జరిగిందనమాట. ఫైవ్ ఇయర్స్లో మాత్రం లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా బిఫోర్ కోవిడ్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకు thousand ninety one percent returns అయితే అందుకోవడం జరిగింది. ఒకసారి మన వెబ్సైట్లోకి వెళ్దాం. వెబ్సైట్లో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ప్రోడక్ట్స్ ఏంటి, ఇవన్నీ మనం చెక్ చేసుకొని నెక్స్ట్ వాళ్ళ క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఈ కంపెనీ నేమ్ వచ్చేసరికి T D power systems limited, T D power systems limited, T D P S limited అనమాట. ఈ టీడీపీఎస్ లిమిటెడ్లో మనం చెక్ చేసుకుంటే ఈ పవర్ సిస్టమ్స్లో ఈ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్లో ఏమేమి ఉంటాయి, అబౌట్ హౌస్లో our story, our facility, board of directors, management, C S R certification ఉంటుంది. అలాగే ప్రోడక్ట్స్లో కొట్టేసరికి జనరేటర్స్, మోటార్స్, సొల్యూషన్స్లో renewable energy, sugar and ethanol ద్వారా తయారు చేసేది, oil and gas, railway, pulp, paper and textiles, marine, steel, irrigation, thermal energy. చూడండి ఇక్కడ సొల్యూషన్స్ వచ్చేసరికి ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు దరిదాపు మన ఇండియాలో కానీ ఏదైనా సరే యూటిలైజేషన్ ఉండేది. renewable energy ఉంటుంది, అలాగే sugar and ethanol ఉంటుంది, oil and gas ఉంటుంది, రైల్వేస్ కూడా అసలు చెప్పవసరం లేదు, పల్ప్ పేపర్ అండ్ టెక్స్టైల్స్లో కూడా ఉంటుంది, marine ఉంటుంది, Steel ఉంటుంది, irrigation, thermal energy ఉంటుంది. సేమ్ కాటా ఇన్వెస్టర్స్ రిలేషన్స్ వచ్చేసరికి ఆల్రెడీ తెలిసిందే, ప్రతి వెబ్సైట్లోకి వచ్చేసరికి వాళ్ళ యాన్యువల్ రిపోర్ట్స్ కానీ ప్రతి ఒక్కటి అందులో మెన్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఒకసారి మనం కనుక ఇది చూసుకుంటే T D P S is innovation empowering a sustainable future. T D Power Systems, we manufacture generators and motors for the world's catering to multiple industries with reliable and efficient power solutions up to two hundred million watts. Our products have illuminated cities, powered con- countless live and connected communi- communities across the global. Our story, our services దాని మీద క్లిక్ చేసుకుంటే ప్రతి ఒక్కటి అక్కడ మనకు తెలుస్తుంది. అలాగే థౌజండ్ ప్లస్ ఎంప్లాయీస్ అనేది ఉన్నారు, హండ్రెడ్ ప్లస్ కంట్రీస్ ఉంది, forty two plus gigawatts installed capacity ఉంది, six thousand three hundred installations and fifty plus service centers అనేది కూడా ఉన్నాయి. సర్వీసెస్ వచ్చేసరికి డిజైన్ మ్యానుఫ్యాక్చరెన్స్ అంటే వీళ్ళ engineerings, generators, motors are manufacture, tested, packet, dispatched our state of the art facilities. దానికి సంబంధించిన are and D డెడికేటెడ్గా వాళ్ళకి సంబంధించిన డిజైన్స్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేస్తుంది. After sales services with fifty seven service center. T D P S, T D Power Systems in your trusted partner for after sale services including commissioning, overhauling and repairing. Our in-house service team located in Bangalore, India is also available. For your needs, we provide ourselves on speed and reliability. Spares and refurbishment. Spares and refurbishments related కూడా వీళ్ళు చేస్తారు. అదేవిధంగా additionally we supply spares parts, avoid extended down times in the event of unforeseen breakdowns. వాటికి సంబంధించి కూడా వీళ్ళు తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే అవర్ సొల్యూషన్స్లో renewable energy రిలేటెడ్గా, pulp paper and textiles రిలేటెడ్గా ఇందాక మనం చూసినట్టుగా marine, railway, steel, thermal energy, sugar and ethanol related, oil and gas, irrigations వీటి రిలేటెడ్గా ప్రతి ఒక్కటి చేయడం జరుగుతుంది. అలాగే T D P S in the news March seventh two thousand average growth to be around twenty percent. What are the new growth segments? February one T D P Power Systems Q three results net profits rises forty nine percent. So ఇక్కడికి వచ్చేసరికి మనకి ఇన్వెస్టర్స్ రిలేటెడ్గా ప్రతి ఒక్కటి అప్డేషన్స్లో అయితే ఉండటం జరుగుతుంది. ఇక్కడ ప్రోడక్ట్స్లో కనుక మనం జనరేటర్స్, మోటార్స్ ఒకసారి చెక్ చేసుకుంటే జనరేటర్స్ మీద క్లిక్ చేసినప్పుడు ఇలా one to two fifty megawatts M V A కింద మెషిన్ స్కాటర్స్ డౌన్లోడ్ బ్రోచెస్ కింద కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే టీ స్టీమ్ టర్బైన్ జనరేటర్స్, అలాగే గ్యాస్ టర్బైన్ జనరేటర్స్, అంటే రకరకాల మోటార్స్ ఆపర్చునిటీని బట్టి వాళ్ళు ఉపయోగించే ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ దానికి ఉపయోగపడుతూ ఉంటాయి. వేరియస్ కంపెనీస్ని బేస్ చేసుకొని ఉంటాయి. హైడ్రో టర్బైన్ జనరేటర్స్, అదేవిధంగా wind turbine generators, wind base చేసుకుని గ్యాస్ ఇంజిన్ జనరేటర్స్, అలాగే diesel engine generators. T D P S is world wide అనమాట. One nought four countries, six con six continents continents చూసుకుంటే మనకి సిక్స్లో ఇలా వచ్చిందనమాట. One two three four five six six అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది ఓవరాల్గా. అలాగే వన్ నాట్ ఫోర్ కంట్రీస్ కూడా వరల్డ్ వైడ్గా ఏ విధంగా మెన్షన్ చేశారో ఇక్కడ చూపడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనం మోటార్స్ని కనుక గమనించితే జనరేటర్స్ తర్వాత మోటార్స్ కూడా we manufacture synchronous and introduction of motor design to suit various in industrial and irrigation applications delivering high performance with greater reliability and efficiency. Our trans traction motors power complex propulsion systems that drive freight locomotives and passengers transit vehicles. అంటే రకరకాల ట్రైన్ రిలేటెడ్గా కానీ అన్ని రకాలుగా అక్కడ మోటార్స్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఇండక్షన్ మోటార్స్ దీని వద్ద squirrel cage of slip ring rotors ఇక్కడ ప్రతి ఒక్కటి మన వెబ్సైట్లో ఉంటుంది. అలాగే ట్రాన్సాక్షన్ మోటార్స్, ట్రాక్షన్ మోటార్స్ కింద కూడా కన్సిడర్ చేస్తారు. అలాగే సింక్రనైజేషన్ మోటార్స్ దేని దేనికి వస్తాయో టీడీపీఎస్ వన్ నాట్ ఇది కామన్గా వన్ నాట్ ఫోర్ కంట్రీస్ నుంచి రిలయబుల్గా ఉంటుంది. ఇక్కడ మన సొల్యూషన్స్లోకి వెళ్ళి ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవచ్చు. renewable energy కానీ, sugar and ethanol రిలేటెడ్గా కానీ, oil and gas రిలేటెడ్గా కానీ, రైల్వేస్ రిలేటెడ్ కానీ, pulp and paper textiles, marine, steel, irrigation, thermal energy, almost all types of Indian రిలేటెడ్గా ఎనర్జీ కవర్ అవుతుంది, sugar and ethanol కవర్ అవుతుంది, oil and gas కవర్ అవుతుంది, Railway కవర్ అవుతుంది, pulp and paper and textile cover అవుతుంది, marine కూడా కవర్ అవుతుంది, steel and irrigation, thermal energy కూడా దీంట్లో కవర్ అవుతుంది. అంటే ఓవరాల్గా ఈ టీడీ పవర్ సిస్టమ్ అనేది ఎలక్ట్రిక్ ఎక్విప్మెంట్లో అన్ని విధాలుగా ఇండియా రిలేటెడ్గా చాలా పాజిటివ్గా ఉండే స్టాక్ అనమాట ఇది. సో ఈ స్టాక్ని ఫోకస్ చేసుకోండి. ఫ్యూచర్లో ఏదైనా మంచి వాల్యుయేషన్లో అందు అందుబాటులో ఉంది అనుకున్నప్పుడు మంచి బజ్ అయితే క్రియేట్ చేసుకోవడానికి ముందు ముందు చాలా అవకాశం ఉంటుంది. ఈ ఇన్వెస్టర్స్ రిలేషన్లో సేమ్ యాజ్ అన్ని వెబ్సైట్లో ఉండేటట్టుగా annual report, share holding, directors ప్రతి ఒక్కటి ఇందులో తెలుస్తుంది. ఇందులోకి వెళ్ళి ప్రతి ఒక్కటి మీకు కావాల్సింది చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మనం క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా చెక్ చేద్దాం. T D power system limited market cap వచ్చి five thousand four ninety three crores, five thousand just four ninety three crores. ఇది ఒక small cap stock. T D power system limited అనేది ఒక small cap stock. Current price వచ్చేసరికి three hundred and fifty two rupees, high వచ్చేసరికి three sixty one and low two nought six rupees. R O I వచ్చి eight point one percent, face value two, already ten ఉన్న ఫేస్ వాల్యూ టూ అనేది స్ప్లిట్టింగ్ జరిగిపోయింది. ఆల్రెడీ టూ అనేది ఇంకా వన్ టైం మాత్రమే స్ప్లిట్టింగ్ జరగడానికి కూడా అవకాశం ఉంది. నెక్స్ట్ క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక మనం చెక్ చేసినట్లయితే ఈ క్వార్టర్లీ రిజల్ట్స్లో సేల్స్ అనేది క్యూ త్రీతో పోల్చుకుంటే March two thousand twenty four Q ఫోర్లో ఇంక్రీజ్ అవడం జరిగింది సేల్స్. అలాగే ఎక్స్పెండిచర్స్ కూడా పెరిగింది. ఓవరాల్గా నెట్ ప్రాఫిట్లో స్లైట్గా డిక్లైన్ అవ్వడం జరిగింది. అలాగే ఎర్నింగ్ పర్ షేర్ కూడా డిక్లైన్ అయింది. సేమ్ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో సేల్స్ అనేది మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో పోల్చుకుంటే ట్వంటీ త్రీ అనే దాని మీద ఇంక్రీజ్ అయిందనమాట. వన్ థౌజండ్ వన్ క్రోర్స్ పెరిగింది, ఎక్స్పెన్సెస్ పెరిగినాయి. అలా అదేవిధంగా నెట్ ప్రాఫిట్ కూడా March two thousand twenty three last financial ఇయర్తో పోల్చుకుంటే one hundred and eighteen crores increase అయింది. అలాగే ఎర్నింగ్ పర్ షేర్ కూడా seven point five eight percent increase అవ్వడం జరిగింది. ఇక్కడ మనం బ్యాలెన్స్ షీట్ని కనుక గమనించినట్టయితే equity capital equity capital company యొక్క equity capital March two thousand twenty four నాటికి థర్టీ వన్ క్రోర్స్ ఉంది. రిజర్వ్స్ కూడా six seventy four crores reserves పెరిగినాయి. బారోయింగ్స్ గమనించినట్లయితే ఇక్కడ మనం మెయిన్లీ షార్ట్ టర్మ్ బారోయింగ్స్ మాత్రమే ఉన్నాయి. ఎటువంటి ఇక్కడ లాంగ్ టర్మ్ బారోయింగ్స్ అనేది మెన్షనే చేయలేదు కనీసం. ఇక్కడ ఇది ఒక బిగ్ ఆపర్చునిటీ అనమాట. లాంగ్ టర్మ్ బారోయింగ్స్ అనేది మెన్షన్ చేయలేదు కాబట్టి ఇది కంపెనీ వచ్చి జీరో డెప్ట్ కంపెనీ. అంటే ఫ్యూచర్లో ఇది మంచి బజ్ క్రియేట్ చేయడానికి ఉంది. ఈ కంపెనీని మనం ఖచ్చితంగా ఫోకస్ చేసుకోవడానికి ఉంది. మంచి మార్కెట్ ఫాలింగ్లో ఉన్నప్పుడు, బాగా ఫాల్ అయినప్పుడు ఏదైనా నెగిటివ్ వల్ల ఈ స్టాక్ కనుక బాగా డౌన్ అయితే మాత్రం మంచి వాల్యుయేషన్లో బై చేయడానికి అయితే అవకాశం ఉన్న స్టాక్ అనమాట. ఎందుకంటే ఇక్కడ లాంగ్ టర్మ్ బారోయింగ్స్ అనేది మెన్షన్ చేయాలి. అంటే వీళ్ళు ఎటువంటి డెప్ట్ చేయని కంపెనీ, ఇది ఒక జీరో డెప్ట్ company. Short term borrowings మాత్రం జీరో అయిపోయినాయి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి. అంటే వీళ్ళు వన్ ఇయర్ లోపు కనుక షార్ట్ టర్మ్ బారోయింగ్స్ అంటే వన్ ఇయర్ లోపు క్లియర్ చేయవలసిన బారోయింగ్స్, అలాంటి బారోయింగ్సే వీళ్ళ దగ్గర ఏమీ లేవంటే లాంగ్ టర్మ్ బారోయింగ్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు. సో ఈ కంపెనీ వచ్చి ఫోకస్ చేయవలసిన కంపెనీ. లీజ్ లైబిలిటీస్ కూడా ఏమీ లేవు, అదర్ బారోయింగ్స్ ఏం లేవు. ఇప్పుడు మనం ఒక ఫిక్స్డ్ అసెట్స్ కనుక గమనించినట్లయితే ఇక్కడ fixed assets March two thousand twenty four నాటికి ఇంక్రీజ్ అయినాయి, వన్ ఎయిటీ సిక్స్ క్రోర్స్కి ఇంక్రీజ్ అయినాయి. ఇంకా అప్డేషన్ అయితే జరగలేదు. అంటే one sixty three crores March two thousand twenty three నాటికి ఉండవలసిన ఫిక్స్డ్ అసెట్స్ అనేది వన్ ఎయిటీ సిక్స్ క్రోర్స్కి అంటే nearly twenty three crores increase జరిగింది March two thousand twenty three నాటికే. ఇక్కడ ల్యాండ్ పెరిగింది, బిల్డింగ్ పెరిగింది, ల్యాండ్ తగ్గింది, బిల్డింగ్ అనేది పెరిగింది, మెషినరీ అనేది పెరిగింది, కంప్యూటర్స్ అనేది సేమ్ యాజ్ ఇంక్రీజ్ అయింది స్లైట్గా, ఫర్నిచర్ అండ్ ఫింటింగ్స్ అనేది ఇంక్రీజ్ అయింది, వెహికల్స్ ఇంక్రీజ్ అయింది. సేమ్ ఇక్కడికి వచ్చేసరికి ఇంటాంజిబుల్స్ అసెట్స్ కూడా పెరిగినాయి. సో ఇక్కడ అప్డేట్ ఇంకా అవ్వలేదు కాబట్టి వీటి రిలేటెడ్గా ట్వంటీ త్రీ క్రోర్స్ కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. అంటే ఈ కంపెనీ రిలేటెడ్గా ఫిక్స్డ్ అసెట్స్ ఇంక్రీజ్ చేయడం జరిగింది, లాంగ్ టర్మ్ లైబిలిటీస్ అనేది లేకుండా జరిగింది. కాబట్టి ఇది ఒక positive trend, zero డెప్ట్ కంపెనీ. ఇది ఫ్యూచర్లో మార్కెట్ వోలటాలిటీలో ఉన్నప్పుడు మంచి ప్రైస్ యాక్షన్లో వచ్చినప్పుడు ఫోకస్ చేసుకోవచ్చు ఈ కంపెనీని. నెక్స్ట్ వచ్చేసరికి Share holding pattern, ఈ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్లో ప్రమోటర్స్ యొక్క వాటా చూడండి, June twen two thousand twenty one నుంచి డిక్లైన్ అవ్వుకుంటూ వచ్చి ఇప్పుడు thirty four point two seven percent, just thirty four point two seven percent. ఇక్కడ ఎఫ్ఐఎస్ ఎఫ్ఐఎస్ అంటే ఫారిన్ ఇన్స్టిట్యూట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసరికి two point six six percent. లాజికల్గా ఇక్కడ June two thousand twenty one నాటికి two point six six percent ఉన్న ఎఫ్ఐఎస్ వాటా nearly September two thousand twenty three నాటికి వచ్చేసరికి ten point eleven percent, December Q త్రీకి వచ్చేసరికి eleven point three five percent, మొన్న మార్చి అంటే క్యూ ఫోర్ వచ్చేసరికి twelve point eight five percent, అంటే nearly ten point one nine percent increase అయిందనమాట. One nine percent ten point one nine percent increase చేసుకున్నారు within span of three years. D I S వచ్చేసరికి same as thirty two point three six percent, అంటే మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఇందులో ఇంక్రీజ్ అయింది. ఎక్కడి నుంచి June two thousand twenty one నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లోపు, అంటే ట్వంటీ వన్ నాటికి లెవెన్ పాయింట్ ఎయిట్ జీరో ఉంది, two thousand twenty four point twenty four నాటికి March thirty two point three six percent ఉంది. అంటే నియర్లీ ట్వంటీ పర్సెంట్ ఇంక్రీజ్ చేసుకోవడం, ట్వంటీ వన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేసుకోండి. పబ్లిక్ యొక్క వాటా డిక్లైన్ అయింది. ఇక్కడ పబ్లిక్ నుంచి ట్వంటీ ఫైవ్ నుంచి ఇంక్రీజ్ అవుతూ సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ నాటికి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే అక్కడి నుంచి డిక్లైన్ చేసుకుంటూ March two thousand twenty four నాటికి ట్వంటీ పాయింట్ ఫైవ్ త్రీ పర్సెంట్కి డిక్లైన్ అయిందనమాట. సో ఇక్కడికి వచ్చేసరికి ప్రమోటర్స్ యొక్క వాటా, ఎఫ్ఐస్ యొక్క వాటా, డిఐఎస్ యొక్క వాటా చూసుకుంటే sixty, sixty six, seventy, seventy six, seventy eight, nearly eighty percent అనేది maintain, seventy nine point four seven percent promoters వాటాలో కనబడుతుంది అనమాట, including promoters, F Is, D I S. So ఈ స్టాక్ను ఫోకస్ చేసుకుని ఫ్యూచర్లో మంచి బజ్ అయితే ఏర్పడటానికి అవకాశం ఉన్న స్టాకు. ఎప్పుడైనా ఫండమెంటల్గా మార్కెట్ వోల్టాలిటీలో ఉన్నప్పుడు ప్రైజ్ యాక్షన్లో తేడా ఉంటే ఫోకస్ చేసుకొని మంచి వెల్త్ని అయితే జనరేట్ చేసుకోవడానికి లాంగ్ టర్మ్లో అవకాశం ఉన్న స్టాక్. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.